Hi Mithali, how are you? Hi yaar, congratulations. Hi yaar, how are you? నమస్కారం అమ్మా, బాగున్నారా? Come, hi Nachini, how are you? మీకు లాస్ట్ టైం చెప్పాం మా మంగళగిరి షాల్ it is
ఈరోజు మంగళగిరి.
Congratulations. Mithali, అయ్యే brought us good luck.
Thank you.
Okay. Okay. How's it been? Exciting, huh? That's what she told me last night. <laughs> 5 o'clock, huh?
5:45, కొంచెం delay.
How are you? Good. Good, proud of you. Please come. ఎక్కడమ్మా నేటివ్ ప్లేస్ ఎక్కడ?
Sir Kadapa sir, Virupnanpalli.
ఎరుపునాయనపల్లి. Father ఏం చేస్తారు?
Father government employee, ఫోర్మెన్లో electrician, AP Genco.
AP జంకోలో పనిచేస్తారు. ఎక్కడ మీ కడపలో ఆర్టీటీపీ ఉన్నా లేదంటే అక్కడ పనిచేస్తారు.
ఆర్టీపీలో.
గుడ్. ఎట్లా వచ్చింది నీకు స్ఫూర్తి? What is your, మీ ఇంట్లో మీ నాన్న చెప్పాడా ఎట్లా?
అంటే మాది జాయింట్ ఫ్యామిలీ సార్. లైక్ మేమందరం ఒక చోట పెరిగాం సార్, 4 మెంబర్స్. మా మామకి ఇష్టం అనమాట క్రికెట్ అంటే. సో అంటే ఆయన కుదరలేదు సార్ ఆడడం, సో అందుకు నాతో ఆడిపించేవాడు.
అచ్చా, మీ మామ అంటే మీ అమ్మ బ్రదరా?
మేనత్త కొడుకు సార్, బావ అవుతారు.
మేనత్త కూడా. ఓకే. గుడ్. ఇంకా ఎన్నేళ్ళ నుంచి ఆడుతున్నావు ఇప్పటికి?
ప్రొఫెషనల్గా అయితే 5 years అవుతుంది సార్.
5 సంవత్సరాల నుంచి.
ఎస్.
అంత మునుపు చిన్నప్పుడు?
అంత మునుపు నేను అథ్లెటిక్స్లో ఉండేదాన్ని సార్. ఇంకా ఖోఖో నేషనల్స్ ఆడాను. బ్యాడ్మింటన్ ఆడినాను సార్, అంటే కాంపిటీషన్స్ ఏం చేయలేదు, జస్ట్ ప్రాక్టీస్.
నీకు ఎక్కడ గ్రౌండ్ ఎక్కడ ఉంది అక్కడ?
సార్ ధర్మల్లో మేము ఉన్న చోట ఉంది sir ground.
Okay, thermal unit దగ్గర అక్కడే జెన్కోలో ఉంది.
Genco ground.
అక్కడ ఏమి అంతా ప్లేకి ఆడుకోవడానికి అన్నీ ఉన్నాయా? గ్రౌండ్స్ అన్నీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా?
క్రికెట్ వరకు అయితే అంతేం లేదు సార్, మిగతా గేమ్స్ అన్నిటికీ బాగానే ఉంది సార్. ఇప్పుడిప్పుడు సిమెంట్ది అవన్నీ వేసారు సార్.
గుడ్. అది పని చేసింది నీకు, పనికొచ్చింది. ఆర్టీపీపీ పనిచేసింది అన్నమాట, ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇప్పుడు చిన్న వయసులో వచ్చావు, ఇప్పుడు ఏంటి నీ అంబిషన్ ఏంటి?
అంబిషన్ అంటే ఆడాలి సార్, ఇంకొక 7-8 ఇయర్స్ ఆడాలి సార్ ఇండియా, ఇలా కంటిన్యూ.
నీకు ఎవరు కోచ్ ఎవరు అక్కడ అప్పట్లో?
ఎక్కడ సార్? ఇంటి దగ్గర.
ఇంటి దగ్గర.
ఇంటి దగ్గర అంటే మా మామే చేపించేవాళ్ళు సార్ నాకు చిన్నప్పటి నుంచి. ఇంకా నేను ఫ్రెండ్స్తో ఆడేదాన్ని సార్ క్రికెట్.
అంతేగాని బయట ఎవరు మీకు గైడ్ చేసింది లేదు?
లేదు సార్, అంటే నేను ఎప్పుడైతే ప్రొఫెషనల్గా స్టార్ట్ చేయాలనుకున్నానో నేను అప్పుడు హైదరాబాద్కి మా మామ మాట్లాడిచ్చేసి కడప అయినా సార్, సురేష్ సార్ అనేసి. సో ఆ సార్ అకాడమీకి వెళ్ళాను సార్ ఒక 2 మంత్స్. సో ఆ సార్ వల్లే నేను కడప అసోసియేషన్కి ఇంట్రడ్యూస్ అయ్యాను. ఇంకా
ఫస్ట్ టైం కడప అసోసియేషన్కి ఇంట్రడ్యూస్ అయ్యారు.
ఇంకా అక్కడి నుంచి ఆ తర్వాత 19 ప్రాబబుల్స్ అయ్యాయి సార్ ఏసీఏవి. ఇంకా స్టేట్, అక్కడ నుంచి స్టేట్ టీమ్ సెలెక్ట్ అయ్యాను సార్. ఆ ఇయరే నేను ఛాలెంజర్స్ కూడా సెలెక్ట్ అయ్యాను సార్, 19 ఛాలెంజర్స్. తర్వాత మళ్ళీ ఆ ఇయరే ఎన్సీఏ కూడా సెలెక్ట్ అయ్యాను. సో ఇంకా అలా ఒక అది ఫస్ట్ ఇయర్ సార్, 4 ఇయర్స్ అలానే అయిపోయింది సార్. ఇంకా లాస్ట్ ఇయర్ ఆక్షన్లో డబ్ల్యూపీఎల్ దానికి సెలెక్ట్ అలా.
బ్రిలియంట్ పిల్లలు ఉన్నారు, మీరు ఏమైనా చేయగలుగుతారు. ఒకసారి ఐడెంటిఫికేషన్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, వ్యవస్థలో కొన్ని లోపాలు కూడా ఉంటాయి. వ్యవస్థలు ఎంత బాగున్నా ఆ వ్యవస్థలు హెడ్ చేసే వ్యక్తుల్లో కూడా కొన్ని కొన్ని లైక్స్, డిస్లైక్స్, ప్రమోషన్స్ ఇవన్నీ ఉంటాయి. దానివల్ల మెరిట్ ప్రమోట్ కాదు ఒకసారి. నీకు అలాంటి అనుభవాలు ఏమైనా వచ్చాయి చిన్న వయసులో?
అలా ఏం లేదు సార్.
అన్నీ
అంటే నాకు అంటే నేను ఎంత బాగా వేసినా నాకే వికెట్స్ వచ్చేవి కాదు సార్ యాక్చువల్గా సర్టన్ టైంలో. సో మేబీ అందుకే ఏమో అనుకుంటాను సార్, అంతేగాని అలా ఏం లేదు. ఎండ్ ఆఫ్ the day ఎవరైనా వికెట్స్ చూస్తారు.
అదే అమ్మా. నిన్న గేమ్ ఆడినప్పుడు నువ్వు ఎట్లా చేయగలిగావు?
సార్ అంటే జస్ట్ నా స్ట్రెంత్కి వేద్దాం, నాకు ఏమొచ్చో అది చేద్దాం అనుకునే వెళ్ళాను సార్.
ధైర్యంగా.
జస్ట్ అది చేయడానికి ట్రై చేసాను సార్. సో మంచిగా అయింది
ఆ మూమెంట్లో నీకేమనిపిస్తుంది ఇప్పుడు?
సార్, బాగుంది సార్. అంటే లైక్ అంటే చెయ్యాలి అనుకున్నది చేసినాను నేను సార్. సో హ్యాపీ సార్.
అంటే నీ శక్తి నీకు తెలిసింది ఎప్పుడు? అంటే ఒకసారి ఒక శక్తి వాళ్ళకి తెలియదు, ఇన్నర్గా ఇంటర్నల్గా ఉండే శక్తి.
సార్.
ఆ టైమ్లీ ఆ స్ఫూర్తి వచ్చినప్పుడు ఆ presence of mind it will clinch the event అన్నమాట.
ఇప్పుడు నువ్వు ఆ మూమెంట్లో చాలా బ్రహ్మాండంగా టైమ్లీ ఆడావు. ఆడిన దానివల్ల నీకు ఏమైంది? ఒకేసారి దేశం ప్రపంచం మొత్తం గుర్తింపు వచ్చింది, అంతే కదా?
ఎస్.
అంటే ఆ spur of the moment, that is the power of human beings అన్నమాట. మనకుండే శక్తి అది. ఆ శక్తిని కొంతమంది ఉపయోగించగలుగుతారు. అప్పుడు నువ్వు అన్నీ మర్చిపోయి గేమ్ ఆడాలి, గెలవాలి, నీకు అవకాశం వచ్చిందనే విధంగా నువ్వు ముందుకు వెళ్ళిపోయావు, అంతేనా?
అంతే.
నువ్వు అనుకున్నావు ఎంత పేరు వస్తుందని?
లేదు సార్.
అనుకోలేదా?
అంటే నేను కొంచెం ఇంట్రోవర్ట్ సార్. కొంచెం ఎంత తక్కువ ఉంటే అంతే మంచిది అనుకున్నాను.
ఇప్పుడు నువ్వు కాన్ఫిడెంట్గా ఉండాలి.
Yes.
From now onwards కాన్ఫిడెంట్గా ఉండాలి, ప్రోయాక్టివ్గా ఉండాలి.
Yes. Yes.
అంటే నీకు లైఫ్లో కొన్ని కొన్ని ట్రాక్షన్స్ వస్తూ ఉంటాయి. అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే ఆకాశమే హద్దుగా మీరు ఎదుగుతారు. అక్కడ విత్డ్రా అయినా, లేకుంటే కాంప్లసెన్సీ వచ్చినా, లేకుంటే ఎగో ప్రాబ్లం వచ్చినా, నాకు అన్నీ తెలుసు అని ఆలోచన వచ్చినా అక్కడ నిలిచిపోతారు, లేకుంటే అక్కడి నుంచి డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది.
Yes.
ఇది నీకు ఒక అదృష్టం అనొచ్చు, ఒక గోల్డెన్ ఆపర్చునిటీ నీకు. నీ జీవితానికి పేరు ప్రతిష్ట సెటిల్ కావడానికి ఒక తలుపు అన్నమాట. దాన్ని నువ్వు ఉపయోగించుకోవాలి.
Yes.
అప్పుడు నీకు you will become asset for the nation.
Yes.
దేశానికి ఒక అసెట్గా తయారవుతుంది. Good.
Thank you.
I think first time I met 5 months అయిందా? I think last time it was in last.
లేదు లేదు సార్, మొన్నే Sir, world కప్కి ముందే కదా సార్.
Yeah.
1-2 months అవుతుంది
Yeah, that's it, not 5 months.
That's it. 2 months since we first met, huh?
Yeah, 2, 3
sir.
2 months, really?
months. Yeah, they came to Vizag for the camp.
3 months. Camp ki Vizag వెళ్ళి.
Yeah, World Cup camp.
<clears throat> So I met her first time, sir. Like first time I met Mithali and always having a good interaction. అప్పుడు ఎక్కువ మాట్లాడలేదు సార్ అసలు. But then just to hear from her and the struggle that she went through to come to the level that she has. అంటే మధ్యలో ఫ్యామిలీ కూడా చూద్దాం, చేద్దాం, ఆలోచిద్దాం అని 2 years అట్లా అవుతాం. మళ్ళీ కోవిడ్ వచ్చింది ఒక 2 years. So it was amazing interaction, very inspiring.
ఏమన్నా నీ మీద మీ ఫ్యామిలీ ఏమన్నా ఖర్చు పెట్టారమ్మా? మినిమం మనీ ఏమన్నా? క్రికెట్ వరకు ఎంత ఖర్చు పెట్టుంటారు?
3 పట్టింది.
3 lakhs ఖర్చు పెట్టారు. గుడ్.
అంటే నేను స్టేట్ ఆడిన తర్వాత నాకు ఖర్చులకి నాకు డబ్బులు వచ్చేసాయి సార్. అంటే
స్టేట్ ఆడిన తర్వాత నీకే వస్తుంది.
నాకు బీసీసీఐ మ్యాచ్ ఫీ అవన్నీ వచ్చేసి, సో అప్పుడు కొంచెం నాకు అంత అవసరం పడేది కాదు సార్. అంటే వేరే ఏమన్నా పెద్దవి స్పైక్స్ అవి కొనుక్కోవాలంటే డాడీని అడిగేదాన్ని. నార్మల్ ఖర్చులకి నా దగ్గర ఉండేది.
ఫాదర్ సప్లిమెంట్ చేశాడా మీకు ఈ ఖర్చు అంతా?
సార్, ఫాదర్.
ఫాదర్ చేశాడు.
అంటే ఒక్కొక్కరు స్టోరీ ఒక్కొక్క ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంటుంది. భగవంతుడు ఒక్కొక్కసారి ఒక అదృష్టాన్ని ఇస్తారు, జాక్పాట్ కింద అందరి లైఫ్లో వస్తాయి. దాన్ని అందిపుచ్చుకుంటే అక్కడికి వెళ్ళిపోతాం. గుడ్, చాలా proud of you. We are all very happy.
Thank you.
No, they have done a 83 movement, sir.
ఏంటమ్మా?
83 was a turning moment for Indian cricket when we won World Cup. The women winning and home ground, like a turning moment. And that stadium, that energy that I saw arose up, I mean, something I've not seen. At least either match will kill sir. That day was like the energy, the amount of cheering, next level. She made it very tense match. <laughs> All of us were on the edge of our chairs, sir. We enjoyed it so much.
This is from the beginning, cricket is a glamorous game play.
Yes.
దీంతో నేనేంటంటే క్రికెట్ ప్రమోట్ చేస్తానే, I promoted other sports also. Fitness ఉండాలి, Other sports కూడా ఉండాలి అనే ఉద్దేశంతో నేను 2000 అనుకుంటాను హైదరాబాద్లో నేషనల్ గేమ్స్ పెట్టాను.
Yes.
అప్పుడే గచ్చిబౌలి
Good.
ఒక గేమ్స్ విలేజే క్రియేట్ చేశాను. అక్కడి నుంచి నేషనల్ ఆ గేమ్స్ కూడా అదర్ గేమ్స్ కూడా ఇంపార్టెన్స్ వచ్చింది. అంత మునుపు ఓన్లీ క్రికెట్ ఆడేవాడు, దేశ వారసత్వం.
Badminton was, I think, the biggest push in that 4 years.
కానీ అదే కాకుండా ఆల్ Games చేసాం. బ్యాడ్మింటన్ మనం అతను గోపిచంద్ ముందుకు వస్తే అతనికి సైట్ ఇచ్చాం, అందరినీ ప్రమోట్ చేశాం. ఫస్ట్ మనం వచ్చిందే వెయిట్ లిఫ్ట్ మల్లేశ్వరితో స్టార్ట్ అయ్యింది.
Next year it started.
Then గోపీచంద్కి అవార్డు వచ్చింది. అట్లా వన్ బై వన్. అప్పుడు ఒక పాలసీ, అప్పుడు ఎవరు డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు. నేనే అప్పుడు ఏం చేశానంటే గేమ్స్ ఆడితే చాలామంది ఎందుకు ఆడడం అంటే గేమ్స్ అనేది పెద్దగా ఉండదు అనేది ఒక థీరీ. తర్వాత మీకు ఆ గేమ్స్లో కూడా క్రికెట్ ఆడితే మీకు ఒక స్టేజ్ పోయిన తర్వాత డబ్బులు విపరీతంగా వస్తాయి, ఆ గ్లామర్ అన్నమాట. అది ఒక యాంగిల్. మిగిలిన గేమ్స్లో డబ్బులు వచ్చేవి కాదు. నేను అప్పుడు ఆ గేమ్స్ కూడా అట్రాక్టివ్గా చేయాలనే ఉద్దేశంతో అప్పట్లో 25 లక్షలు ఇచ్చాను అనుకుంటాను మలేషియా. ఒలింపిక్ గేమ్స్లో బ్రాంజ్ మెడల్ వచ్చింది అమ్మాయికి. అక్కడి నుంచి స్టార్ట్ చేశాను.
ఇప్పుడు అది బాగా దేశం అంతా కూడా అందుకున్నారు. క్రికెట్ ఆడినా, గేమ్స్ ఆడినా పిల్లల జీవితాలు సెటిల్ అవుతాయని నిరూపించడం చేశాం. నేను అనుకుంటా ఫస్ట్ టైం ఉద్యోగాలు కూడా ఇవ్వడం మొదలుపెట్టాం. ఎవరిని ఇచ్చారో తెలియదు. మన దగ్గర గ్రూప్ 1 సర్వీసులు అవన్నీ ఇచ్చాం. అంటే ఆడే పిల్లలకి సెక్యూరిటీ ఉండాలి, Life settlement కావాలి, అప్పుడు ధైర్యంగా ఆడగలుగుతారు.
Yes. Yes.
ఇంకేంటమ్మా ఏంటి చెప్పు? Wonderful experience లైఫ్కి.
Yes.
మీరు ఎక్కడ ఉంటారమ్మా?
So నేను హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్. మీది నేటివ్ ప్లేస్ ఎక్కడ?
It's Hyderabad.
Hyderabad. Born and Paratha.
I was born in Jodhpur, brought up in Hyderabad. Father Air Force నుండే, sir.
Air ఫోర్స్లో పనిచేశారు. ఎప్పుడు వచ్చారు హైదరాబాద్కి మీరు? మీ ఫాదరు
80, 84.
84లో వచ్చారు. Okay, you seen the development of Hyderabad.
Yes. I was just telling, I think that first meeting, and in 2002 when I broke the world record, you have honored me in Hyderabad. Yeah, that's the first time women's cricket and state lone people started to notice because after that meeting with you, I remember 2002.
Yeah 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 great experience.
Last time when we met, almost 90 minutes we interacted, sir. They gave a lot of feedback on what we should do as a state and all that. And I think we've implemented certain, almost 50% we implemented, now 50% under Mithali's leadership we're going to implement. Creating a grassroots movement for cricket, and then of course we believe that that will spread to all sports. So it's, I think, exciting journey we started.
Yeah, and also, sir, you came to Mullepadu. We were playing the, I think, West Indies.
Oh,
Yeah, I think the first international in Andhra, it was under his leadership in 2016.
Yeah yeah అవును, 16 మొదలుపడలు ఆడారు.
2016.
2016, yeah. I was leading then, so you came to meet the girls in Mullepadu.
I remember. అది కూడా మంచి place, is very good place. ఎందుకంటే అక్కడ హిల్స్ అవన్నీ Nature చాలా బాగుంది.
Oh, yes, sir.
హైదరాబాద్ బ్యూటీ ఏంటంటే క్లైమేట్ బిల్డ్ చేసాం. ఇక్కడ బ్యూటీ ఏంటంటే వాటర్, హిల్స్. హైదరాబాద్లో కూడా హిల్స్ ఉండేటన్ని అంత పెద్ద హిల్స్ ఉండేవి కాదు, అవన్నీ ఇప్పుడు అంతా సైడ్స్ అయిపోయినాయి. ఇక్కడంతా కూడా హిల్స్ ఒక పక్క, beautiful hills, I want protect, otherwise అవి కూడా కొట్టేస్తాను. అదే మరి వాటర్ ఒక పక్క, ఇంకో పక్క గ్రీనరీ బ్యూటిఫుల్గా వస్తుంది.
Very nice. ఒకప్పుడు హైదరాబాద్లో ఎవరు గుర్తించేవారు మీరు చిన్నప్పుడు? When you born?
82.
82. కాబట్టి అప్పట్లో హైదరాబాద్లో నేను 78లో ఎమ్మెల్యే అయ్యాను. 82, 83 తెలుగుదేశం పార్టీ వచ్చింది. అక్కడి నుంచి కొంచెం స్టార్ట్ అయింది. 95 నుంచి నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళి.
I think, sir, early 2000, మీరు అన్నారే lot of sports in Hyderabad.
Yes.
That time, చాలా మంది అడుగుతుండే, why too many sports people coming from <laughs> Hyderabad? I said because of state government, because you promoted other sports also,
Yes, policies అన్ని proactive policies, all sports.
and those policies were there.
అప్పుడే అక్కడ ఉప్పల్లో స్టేడియం కట్టారు. One of the best stadium, cricket stadium కూడా కట్టారు.
Uppal cricket stadium, the new సిటీలో the 3 stadiums, track, swimming and we had 3 stadiums there.
అవన్నీ కూడా చేశాం. అది అదర్ స్పోర్ట్స్ కూడా గడ్డన్నారం దగ్గర నుంచి అన్ని ఏరియాలు కట్టారు. That was the beginning.